తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
Wanaparthy పట్టణానికి చెందిన ఎనిమిది మంది కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి నిరంజన్ రెడ్డికి షాక్ ఇచ్చారు. నిరంజన్ రెడ్డి ఒట్టెద్దు పోకడాలు, వార్డుల్లో సమస్యలు, డబుల్ బెడ్రూమ్ పంపకాల విషయాల్లో అవకతవకలు జరగడం, కౌన్సిలర్లకు ఏమాత్రం మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గత చైర్మన్, వైస్ చైర్మన్లు ఇవ్వకపోవడం, మాజీ మంత్రి ఓఎస్డీ పూర్ణచంద్రారెడ్డి చెప్పిన విధంగానే నడుచుకోవాలని హుకుం జారీ చేయడం వంటి పలు విషయాల వల్ల మనస్తాపానికి గురై రాజీనామా చేస్తున్నామని కౌన్సిలర్లు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన కౌన్సిలర్ల జాబితా: పుట్టపాక మహేష్, భాషా నాయక్ నాటి కృష్ణ, నందిమల్ల భువనేశ్వరి, సత్యమ్మ, చంద్రకళ, నక్క రాములు యాదవ్, జంపన్న యాదవ్.
రాములన్న వస్తలేడు. మీరు కొంచెం దగ్గరికి ఉన్నాం. రైట్, ఓకే, రైట్, ఓకేనా? లైట్ ప్రాబ్లం ఏం లేదు. నా కెమెరాలు చాలా పవర్ఫుల్ పనిచేస్తుంది.
నా కెమెరాలు చంద్రుడిలాగా లాస్ట్ సార్ ఎవరు అంటారా
చంద్రుడు సార్ ఆయన కూడా బాగా కనపడ్డారు.
అన్న చంద్రుడు.
ఉద్దేశంగా మేము ఎనిమిది మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లం పార్టీకి రాజీనామా చేసి రాజీనామా చేయడం జరుగుతుంది. ఈరోజు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం. ఎందుకొరకంటే ఇంతకుముందు గతంలో కూడా మీరు ఆల్రెడీ అంటే మా మా బాధ మా బాధలు చెప్తున్నాం మా మాజీ మంత్రివర్గ గారికి, అలాగే మా మాజీ చైర్మన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ గారికి చెప్పదలుచుకున్నాం పార్టీకి ఎందుకు మేము రాజీనామా చేయగలుగుతున్నాం అనేది. గతంలో మేము కౌన్సిలర్ అనేది ఏ విధంగా ఉండనో, వాళ్ళకి ఏ విధంగా విలువలు ఇచ్చిండ్రో, ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా ప్రజలు వాళ్ళకి సత్సంబంధాలు ఎట్లా ఏ విధంగా ఉండేనో, ఈ ఐదేళ్ళలో ఆ సత్సంబంధాలు లేకుండా మమ్మల్ని చాలా హీనంగా, ఎంత హీనంగా అంటే ఒక ఉత్సవ విగ్రహంలాగా మమ్మల్ని ముందర పెట్టించి మిగతా మొత్తం వెనుక తతంగం మొత్తం వాళ్ళ వాళ్ళ ఓఎస్డి ఆ అధికారుల చేతుల నడిపేయడం జరిగింది. ప్రతి ఒక్క విషయం కనీసం గల్లి అంటే మా ప్రజల ప్రజల మధ్యలో ఉన్న సంబంధాలు కానీ, వాళ్ళకి ఇచ్చే పనులు ఏమైనా విషయాలు కానీ ఏమి కూడా మా చేతులకి వెళ్ళి ఏమి ఏమి ఏమింత లేకుండా మొత్తం వాళ్ళే చేయడం జరిగింది. ఈ విధంగా మాకు ప్రజలకి మాకు గ్యాప్ ఏర్పాటు చేసి మమ్మల్ని మా మేము ప్రజల మధ్య ఎన్నుకున్నామా లేకపోతే మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఓఎస్డి నుండి ఎన్నుకున్నామో మాకు అర్థమవుతలేదు. ఇన్ని దినాలు మేము ఓపికతోనే ఉన్నాం, పనిచేసినాం. సరే, ఏం ఏం మమ్మల్ని ఏం తిట్టినా కానీ, ఎంత కించపరిచినా కానీ మేము మా మంత్రి మాజీ మంత్రి గారి కోసం మేము చాలా పనిచేసినాము. గెలుపు కోసం ఎన్నో కష్టపడ్డాం, ఎన్నో అవమానాలు భరించినాం, భరించాం భరించినా ఇప్పటికి భరిస్తూనే ఉన్నాం. అయినా ఒక వాళ్ళకి కనువిప్పు కలుగుతలేదు. మా నుండి అవును మీ మీ నుండి ఏం పని ఉంటుంది మాకు, ఏ విధంగా పని ఉంటుంది మీ నుండి, మీరు అవసరం లేదు మాకు, మీరు ఊకే ఊకే ఉండండి, బొమ్మల్లాగా ఉండండి, మేము చూసుకుంటాం. ఈ విధంగా మమ్మల్ని ఒక ఇంటి ముందర ఒక బొమ్మల్లాగా కూర్చోబెట్టింది. ఆ విధంగా మాకు మనస్తాపం చెంది ఈ రోజుతోన ఆ పార్టీకి రాజీనామా చేయాలని కోరుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశంగా మొన్న మున్సిపాలిటీ ఏ విధంగా నాలుగేళ్లలో ఎంత అవినీతి అవినీతి జరిగిందో మీకు అందరి గతంలో తెలుసు. సరే, పట్టణ అభివృద్ధి బాగా జరిగింది, పట్టణ అభివృద్ధి జరగలే అంటాను. కంపల్సరీ పట్టణ అభివృద్ధికి బాగా సహకరించడం, పనిచేసినాం, అందరం ఆల్ కౌన్సిలర్ పనిచేసినాం, అందరం సహకరించినాం. కానీ దాని తగ్గ పని పనితనం అనేది జనాలకి మనకి ఏ విధంగా పని చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఆ మధ్యలో అనేది సత్సమాలు తెగిపోయినాయి. ఎవరంతా వాళ్ళు పని చేసుకొని కూర్చున్నారు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు చెప్పినాము, వైస్ చైర్మన్ గారు చెప్పినాము, మాజీ మంత్రి గారికి చెప్పినాం, మావి ఇట్లా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి, మా ఇది మావి తీర్చండి. ఈ నాలుగేళ్ళలో మేము మేము ప్రజలకు ఏం చెప్పుకోలేకపోతున్నాం, కంపల్సరీ తీర్చాలని చెప్పి మేము ఎన్నోసార్లు ఆయన ముందర మొరపెట్టుకున్నా కానీ మమ్మల్ని పెడిచివన పెట్టినాడు. పెట్టి మాకు మాకు ఎలాంటి ఎలాంటి అసలుకి మున్సిపాలిటీకి పోతే మాకు ఏ ఒక్క అధికారి ఏ ఎవరు పని చేయకుండా అయింది. బయటకు వస్తే ఎవరు అవునబ్బా కనీసం అంటే మంత్రి గారు పెడితే ఎవరు పని చేయకుండా అయింది.